జన్మజన్మాంతర పుణ్య విశేషం ఉంటేనే ఈ జన్మలో శివారాధన ఎందు భస్మధారణ ఎందు ఆసక్తి కలుగుతుంది దీనినే పరాశర ఉపపురాణంలో ఈ విధంగా చెప్పబడింది అనేక జన్మ శ్రౌత శ్రౌతస్మార్థానువర్తిన వేదోక్తేనైవ మార్గేణ త్రికుండ్రోద్ధూలనే రి అంతేకాకుండా భస్మద్వేషం అనేది పూర్వజన్మార్జిత పాపం ఉంటేనే కలుగుతుంది దీనినే సూత సంహితలో మహాపాతక యుక్తం జంతువు పూర్వజన్మసు త్రిపుండ్రోద్ధూలనే ద్వేషో జాయతే సదృఢం బూధా అంటే పూర్వజన్మలో పాపము చేసిన వారికి మాత్రమే భస్మధారణయందు శివ ఆరాధన ఎందు ద్వేషం కలదు శివుడు భస్మము భస్మధారి వేరు కాదు శివునియందు భస్మధారుల భస్మధారులయందు ద్వేషము దూషణ ఎప్పుడూ చేయరాదు ఇవి మహా చెప్పబడ్డాయి